Welcome to View Point. మన ఇళ్లలో చాలా మంది ఒక్క పూటైనా చపాతీలు చేసుకొని తింటారు. అయితే గోధుమ పిండిని ఎక్కువసేపు పిసికి కలుపుతూ ఉంటారు. కొన్ని చపాతీలు చేసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు. ఆ తర్వాత మిగిలిన పిండితో చపాతీలు చేసుకొని తింటారు. అయితే ఇది సరైనదేనా అని మీరెప్పుడైనా ఆలోచించారా? ఫ్రిడ్జ్లో ఉంచిన పిండి చూడడానికి బాగానే కనిపించవచ్చు, కానీ దాని లోపల అనేక మార్పులు సంభవిస్తాయని నిపుణులు వివరించారు. అంతేకాకుండా అలాంటి పిండితో చేసుకుని చపాతీలు తినడం వల్ల ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతుందని చెప్పారు. నిపుణుల ప్రకారం మిగిలిన గోధుమ పిండిని ఫ్రిడ్జ్లో ఎంతసేపు కంటే ఎక్కువ ఉంచకూడదు. రిఫ్రిజిరేటర్లో ఎక్కువసేపు ఉంచిన పిండితో చపాతీలు చేసుకుని తింటే ఏమవుతుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాలా మంది పిండిని రిఫ్రిజిరేటర్లో ఉంచడం వల్ల అది చెడిపోకుండా ఉంటుందని అనుకుంటారు. అయితే నిజం ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉన్న చల్లని ఉష్ణోగ్రతలు ప్రక్రియను నెమ్మదిస్తాయి. అయితే పిండిని చెడిపోకుండా ఆపవు. పిండిలోని ఈస్ట్ బ్యాక్టీరియా నెమ్మదిగా పనిచేస్తూ సిఓ టూతో పాటు ఆమ్లాలను ఉత్పత్తి చేస్తాయి. ఇది రుచి, వాసనను ప్రభావితం చేస్తుంది. రెండు రోజుల తర్వాత పిండి కొద్దిగా పుల్లగా మారడం, ఆకృతిలో మార్పుల్ని మనం గమనించవచ్చు. కిన్వా ప్రక్రియ పెరిగే కొద్దీ పిండిలోని గ్లూటెన్ బలహీనపడుతోంది. దీని అర్థం చపాతీ అంత మెత్తగా మృదువుగా ఉండదు. ఇలాంటి చపాతీలు తినడం వల్ల కడుపులో భారంగా అనిపిస్తుంది. అంతేకాకుండా వీటిని నమలడం కూడా కష్టంగా ఉంటుంది. ఇలాంటి చపాతీలు లేదా రొట్టెలు జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతోంది. దీంతో కొంతమందికి గ్యాస్, కడుపులో భారం, ఎసిడిటీ అనిపించవచ్చు. ఎక్కువ కాలం నిల్వ ఉంచిన పిండి క్రమంగా దాని నాణ్యతను కోల్పోతోంది. కిన్వా ప్రక్రియ విటమిన్లు, ఖనిజాల్ని విచ్ఛిన్నం చేస్తోంది. దీని అర్థం చపాతీ కడుపు నింపవచ్చు, కానీ అది తాజా పిండిలాగా అదే పోషకాలను అందించదు. అందుకే మిగిలిన పిండిని ఎక్కువసేపు రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేయకూడదు. ఎక్కువసేపు ఉంచడం వల్ల పిండిలోని స్టార్చ్ వేగంగా విచ్ఛిన్నమవుతోంది. ఈ పిండితో తయారు చేసిన చపాతీలు తినడం వల్ల రక్తంలో చక్కెర వేగంగా పెరుగుతోంది. అందుకే డయాబెటీస్ ఉన్నవాళ్ళు నిల్వ చేసిన పిండితో చపాతీలు తినకుండా ఉండాలి. తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అంతేకాకుండా బరువు తగ్గాలనుకునే వారు కూడా నిల్వ చేసిన పిండితో తయారు చేసిన చపాతీల్ని తినకుండా ఉండాలని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.